లూకా సువార్త 11వ అధ్యాయం 5వ వచనం నుంచి. ఇక్కడ వాక్యంలో ఏమని రాయబడిందంటే, యేసయ్య ఈ మాటలు తెలియపరుస్తున్నాడు.
ఈ వాక్యత ఏనంజి రాసి కెహనెసి, జిసు మహాపురు ఈ కథ కొనిపి కెహినెసి.
ఆయన ఒక ఇద్దరు స్నేహితుల కోసం తెలియపరుస్తున్నాడు ఆయన.
తాను రిఅరి సంగం తాకింజి కొనిపి కెహినెసి.
ఆ ఇద్దరు స్నేహితులు మంచి ప్రాణ స్నేహితులు అన్నమాట.
ఈ రిఅరి సంగం జాక నెహితి జీవతి సంగం హని కత.
ఈ ప్రాణ స్నేహితులకి ఒకరికేమో పిల్లలు ఉన్నారు.
ఈ జీవతి సంగంకి రొఅనికి జ బీడ మన్నో.
ఇంకొక వ్యక్తికి పిల్లలు ఉన్నారు లేదు, అది రాయబడలేదు, కానీ స్నేహితులు ఉన్నారు అతనికి.
ఓరో సంగకి బీడ మన్నోకి హిల్లాకు రాసి కాహాలే, మాత్ర సంగం మన్నరి తనకి.
ఈ ఇద్దరు స్నేహితుల్లో ఒక ఇంటికి ఒక స్నేహితుడు వచ్చాడు అన్నమాట ఒక రాత్రి అప్పుడు.
రిఅరి సంగంత రొఅని ఇజ్జో రో సంగ వాతెసి.
ఆ స్నేహితుడు వచ్చేటప్పటికి ఈ స్నేహితుడి దగ్గర ఏం తినడానికి ఏటి లేదు.
ఏ సంగ ఈ సంగ తన వాతి, ఈ సంగ తన తింజల్ తకే ఏనా హిల్లే.
ఏమీ లేదు ఇంట్లోన.
ఇజ్జోకి ఏనా హిల్లే.
ఇంట్లోన తినడానికి లేకపోయినప్పుడు
ఇజ్జో తింజల్ హిల్లానటే.
ఇతను కూడా మంచి స్నేహితుడు ఇతనికి.
తాను జాకే నెహితి సంగ ఈ సంగకి.
అప్పుడు ఆ చుట్టుపక్కల హోటళ్ళు కానీ లేకపోతే పెద్ద టౌన్ కాదు అది.
ఎచ్చు బెల ఏ చుట్టుపక్క హోటల్ కాకి ఏ చిక్కజ గాడ ఏది.
అతను ఉన్న ఇంట్లోన తిండి లేదు, చుట్టుపక్కల కూడా ఎక్కడ అడగడానికి కూడా అవకాశం లేదు.
ఇజ్జోకి రాంద హిల్లే, ఈ చుట్టుపక్క ఇంబియ వీసలి జాక హిల్లే.
నా స్నేహితుడు వచ్చాడు.
నా సంగ వాతేసి.
నేనేం పెట్టలేకపోతున్నాను.
నానేన హిహలాడిలో.
ఏటి చేయాలని ఆలోచిస్తుండగా
ఏన కిహల్వలింజి ఒనిపినటి.
అతని ప్రాణ స్నేహితుడు గుర్తొచ్చాడు అన్నమాట.
తన్ని జీవతి సంగ హెత్తు వాతెకే.
నేను అతని కాడికి వెళ్తాను.
నానేవన్ తన హలిని.
నేను అతని కాడికి వెళ్ళి రొట్టెలు అడుగుతాను.
నానేవన్ తన హజ్జనహ. రొట్టి వీహిని.
వెళ్ళి అడిగి
హజ్జన వీసనహ.
నా స్నేహితుడికి పెడతాను అనేసి అనుకున్నాడు.
నా సంగకి హీయిని ఇంజి అనిపితేసి.
అనుకున్న తర్వాత
ఒనిపిని దాయం.
ఆ స్నేహితుడి కాడికి, ప్రాణ స్నేహితుడి దగ్గరికి వెళ్ళాడు.
ఏ జీవతి సంగ తన హత్తసి.
అది రాత్రి.
ఇది లాహ.
పిల్లలందరూ పడుకున్నారు.
బీడ సబ్బు ఇదకి హీన.
ఇంట్లో వాళ్ళందరూ కూడా పడుకున్న టైం అది.
ఇజ్జుతినోరు సబ్బు జన హుంజిని ఇది మధ్యలో ఆహానే.
సగం రాత్రి అయిపోయింది. ఆ సగం రాత్రిలో ఎవరికి లేపినా కొంచెం బాధపడతారు.
ఏ మధ్యలో అంబరికి నిక్కి తింజాక నోరు దుఃఖ కీను.
కానీ నా స్నేహితుడు గనక, నా ప్రాణ స్నేహితుడు గనక, నేను వెళ్తాను, అడుగుతాను,
నా సంగలకే. నా జీవతి సంగలకే. నాన్ హాయిని. విహిని.
ఇస్తే తీసుకుంటాను,
హియతి కొడ్డిని.
ఇవ్వకపోయినా అడుగుతాను.
అతింజక విహిని.
ఎందుకంటే నా ప్రాణ స్నేహితుడు, డబ్బులున్నాడు, ఆస్తిపరుడు,
ఎంతకిచ్చి? నా జీవిత సంగ. రొక్క మని. దొన్ని కట్టసి.
వాళ్ళ దగ్గర ఎప్పుడు రొట్టెలు నిలవ ఉంటాయి.
ఎవంత నెచ్చుల దాకా ఏ రొట్టి స్టాక్ మన్బిన.
ఏ కొదువ ఉండదు ఆ ఇంట్లో.
ఇమ్మిని ଅସୁବିଧା మన్బే ఇజ్జకి.
అని ఇతనికి తెలుసు.
ఇంజి ఇవసి పుంజానేసి.
నా ప్రాణ స్నేహితుడి కాడికి వెళ్తేనే రొట్టెలు దొరుకుతాయి.
నా జీవిత సంగతన హచ్చింజే నంగ రొట్టి.
ఇంకెవరి దగ్గర నాకు దొరకవు.
అంబర్తన నాన్ బెట్టావనే.
నేను ఎవరి దగ్గరికి వెళ్ళను.
నాన్ అంబర్తన హలోనే.
నా ప్రాణ స్నేహితుడి దగ్గరికి వెళ్తాను.
నా జీవిత సంగతనే హలేనే.
అలా అనేసి ఇంటికి వెళ్ళాడు అన్నమాట.
ఎల్లింజి ఇజ్జకి హచ్చసిని కథ.
ఆ ప్రాణ స్నేహితుడికి పిలుస్తున్నాడు.
ఏ జీవిత సంగకి హాటినేసి.
తలుపు కొడుతున్నాడు, టక్ టక్ మని కొడుతున్నాడు.
ఏ దారటి దుస్సినేసి టక్కు టక్కుకి.
ఆ కొట్టేటప్పుడు
ఏ దార దున్నటి.
ఆ లోనున్న స్నేహితుడు,
ఏ బితర మని సంగ.
ప్రాణ స్నేహితుడు అన్నాడన్నమాట.
ఏ జీవిత సంగ వెస్సేసి.
ఎవరు మీరు?
అంబతి నీవు?
ఇదిగో నేనే నీ స్నేహితుడిని వచ్చాను అని అన్నాడు అన్నమాట. ఏమి, ఎందుకు వచ్చావు?
ఎంతకి వాతి?
లేదు, నా స్నేహితుడు వచ్చాడు, అతనికి నాకు కొంచెం మూడు రొట్టెలు కావాలా.
నా సంగ వాతేసి తని తకింజి తీని గొట్టె రొట్టి కావాలా.
ఆ రొట్టెలు అన్ని చిన్నవి కాదు.
ఏ రొట్టి ఇన్ని గట్టాయి మీల ఆయే.
ఇస్రాయేలీలు, యూదులు వాళ్ళు చక్కగా పెద్ద రొట్టెలు తయారు చేసుకుంటారు.
ఇస్రాయేలీనోరు, జూదగట్నోరు కజ్జ కజ్జ రొట్టి జబ్బురికి అప్ప కొట్టిన.
ఇతను మూడు రొట్టెలు అడుగుతున్నాడు.
తీని గొట్ట రొట్టి వీసినేసి.
మూడు రొట్టెలు అడుగుతున్నాడు అతను.
తీని గొట్ట రొట్టి వీసినేసి.
అడిగేటప్పటికి ఈ స్నేహితుడు ఒక్కడే వచ్చాడు.
వీహినటి. ఈ సంగ రోసి వాహానేసి.
చుట్టం ఒక్కలే వచ్చారు.
గొత్తేసి రోసి వాహానేసి.
ఆ ఒక్క వ్యక్తికి ఇతను భోంచేస్తాడు, ఇతను భోంచేస్తాడు, ఆ స్నేహితుడికి పెట్టాలి ఇప్పుడు.
దాని కూడా తీన్సానేసి మాత్ర ఏ సంగ హక్కి హ్యాల్వలే.
ఆ స్నేహితుడు చాలా దూరం నుంచి వచ్చాడు.
ఏ సంగ హెక్కొటి వాహానేసి.
ఓ ఆకలితో వచ్చాడు.
హక్కితోలి వాహానేసి.
నేను ఎలాగైనా నా స్నేహితుడికి అన్నం పెట్టాలి.
ఏనికప్పే నా సంగకి నాన్ రాంద హ్యాల్వలే.
ఎలాగైనా ఇవ్వాలి.
ఏనికప్ప హ్యాల్వలే.
నేను ఎక్కడికి వెళ్ళలేను.
నాన్ ఇంబి హజ్జలాడోనే.
నా ప్రాణ స్నేహితుడి దగ్గరికి వెళ్తాను.
నా జీవిత సంగ తన హాయినే.
అక్కడికి వెళ్ళి అడిగేటప్పటికి అతను అన్నాడు కదా, "ఎంత రాత్రి అప్పుడు ఏంటి వచ్చావు నువ్వు?
ఎంబ హచ్చన వీహినటి. ఎస్ వెస్సేసి. ఇలా బెల ఎంతకి వాతి నీవు?
ఇంత రాత్రి అప్పుడు రావాలా?"
ఇతకలా వాహల్వలకి?
లేదు, నా స్నేహితుడు వచ్చాడు, ప్లీజ్ హెల్ప్ చెయ్యి, నాకు కొంచెం మూడు రొట్టెలు కావాలా అనేసి మళ్ళీ అడిగాడు అన్నమాట.
నా సంగ వాసేసి నంగు సాయం కియము ఇంజి తీని గొట్టె రొట్టి వీసేసోడే.
ఈ స్నేహితుడు తలుపు తీయలేదు.
ఈ సంగ గట్టి దారదే అతేసి.
పడుకునే మాట్లాడుతున్నాడు.
హుంజనే కథ హీనేసి.
ఎందుకు పడుకొని మాట్లాడుతున్నాడంటే, ఇతను పడుకున్నప్పుడు,
ఎంతకి హుంజన కథ ఇతను తాను హుంజినటి.
ఆ ప్రాణ స్నేహితుడు పడుకునేటప్పుడు అతని పిల్లలు, చిన్న పిల్లలు అతని దగ్గర పడుకున్నారు అన్నమాట.
తని బీడ మీలగట్టి బీడ తని తన ఇజకి హీనే.
ఒక్కొక్కసారి
రో రో బేల
తల్లి దగ్గర పిల్లలు ఒక్కొక్కసారి పడుకుంటారు, ఒక్కొక్కసారి తండ్రి దగ్గర పడుకుంటారు.
బీడ బేలు బేలు తల్లితన హుంజిన, తండ్రితన హుంజిన.
జోసెఫ్ ఉన్నాడు కదా.
జోసెఫ్ మన్నసి.
ఆడు అంటాడు, వాళ్ళ అమ్మకాడ పడుకుంటాడు.
తమయ్యతనే ఇదికి.
కానీ నానా నువ్వు రా, నువ్వు రా నాకాడ పడుకో, నానా నువ్వు రా నాకాడ పడుకో అని అంటాడు.
అబ్బా నువ్వు వాము నాతాన హుంజము, అబ్బా నువ్వు వాము నాతాన హుంజము.
ఆడు నాకే పిలుస్తాడు.
నంగ హాటితనేసి.
వాళ్ళ అమ్మకాడ పడుకుంటాడు.
తమయ్యతలో
కానీ నేను పడుకుంటే ఆడికి ధైర్యం.
నాను హుంజితే బాడి.
దెయ్యాలు రావు. అందుకోసం నాకు పిలుస్తుంటాడు. ఆడికి భయం ఉన్నట్టు చెప్పడు. నా మీద ఏదో ప్రేమ ఉన్నట్టుగా. నానా రా, నానా రా, నీకాడ పడుకుంటున్నా. ఆ అమ్మ కింద పడుకుంటుంది, నువ్వు నా దగ్గరికి రా అంటాడు. హల్లెలూయా. ఆడికి ప్రేమ కాదు, ప్రేమ కాదు, భయం, భయం అంటే దెయ్యం అంటే భయం. అందుకే నేను కావాలా. అయితే ఏదైనా ప్రేమ భయం ఏదో, తండ్రి అంటే ఇష్టపడతారు కొంతమంది పిల్లలు. ఆ విధంగా ఇతని దగ్గర పిల్లలు పడుకున్నారన్నమాట. ఇతను లెగిస్తే పిల్లలు లేచిపోతారు. పిల్లలు లేచారా మరి అలరు అనమాట. కొంతమంది పిల్లలు తెలివి వచ్చిందంటే వాళ్ళు పడుకోరు మరి. అందుకోసమని వీళ్ళు లేచారా, వీళ్ళు లేచారంటే ఇంకా నా అల్లరి ఉంటది అనేసి అతను, ఆ పిల్లలు ఉన్నారు నా కాడ, నేను లెగలేను, నేను ఇవ్వలేను అని అంటున్నాడు అన్నమాట.
ఈ బీడ నింగితే అల్లరి మనిపిన ఇంజి తాను వెసినేసి, నాను నింగలాడోని హీహలాడోని ఇంజి వెసినేసి.
నేను లెగలేను, నీకు ఇవ్వలేను.
నాను నింగలాడోని, నింగు హీహలాడోని.
ఉన్నాయి.
మన్ను.
కానీ నేను ఇవ్వలేను ఇప్పుడు.
నాను నే హీహలాడోని.
ఇవ్వలేను నేను, నువ్వు ఇప్పుడు వస్తే నేను ఇవ్వలేను.
నే వాతి నాను హీహలాడోని.
ఇంత రాత్రి ఎప్పుడు వస్తావా?
ఇచ్చి లా వాదికి.
నువ్వు ఎంత ఫ్రెండ్ అయినా ఇంత రాత్రి ఎప్పుడు వస్తావా?
నీవెంత సంగతి తింజక ఇచ్చి లా వాదికి.
అనేసి ఈ ప్రాణ స్నేహితుడు చెప్పాడు.
ఎల్లంజి ఈ జీవగట్టి సంగ వెసినేసి.
ఇప్పుడు ఈ ఇవతల ఉన్న తలుపు బయట ఉన్న స్నేహితుడు అంటున్నాడు.
ఈ దార ఎత్తల మని సంగ వెసినేసి.
అది కాదు, నా స్నేహితుడు వచ్చాడు, చాలా దూరం నుంచి వచ్చాడు, ఆకలితో వచ్చాడు, ఏదైనా పెట్టకపోతే ఇప్పుడు మళ్ళీ తెల్లవారే వరకు ఆకలితో ఉండాలి, దయుంచి ఒక మూడు రొట్టెలు ఇవ్వండి అనేసి ప్రాధేయపడుతున్నాడు.
ఈ సంగ వెసినేసి, ఆ ఏ నా సంగ వాహానేసి, ఎచ్చి ఒక్కటి హక్కితల వాహానేసి నా సంగ ఏనపర హీ అతి హి, బేయే బే హక్కితల మనిపినేసి ఇంజి వెసినేసి. కర్మ మెస్తన హియ్యమింజి వెసినేసి సంగో.
అతని లోన ఉన్న అతను అంటున్నాడు కదా,
ఏ బిత్తర మని గట్టిసి వెసినేసి.
నీకు చెప్తుంటే నీకు అర్థం కావట్లేదా?
ఏ నింగ వెసించి ఒర్త హింజేకి.
నా పిల్లలు పడుకుని ఉన్నారు.
నా బీడ ఇదకి హీను.
నేను లేచి ఇవ్వలేను.
నా నింగన హి హలాడోని.
నీకు చెప్తే అర్థం అవ్వదు.
నింగ వెసించి ఒర్త హిలే.
నేను ఇవ్వలేను, వెళ్ళు అని అన్నాడు.
హి హలాడోని హల్లా.
అయినా సరే వెళ్ళలేదు అతను.
ఇచ్చింజ హలాతేసి.
తలుపు మళ్ళీ కొడుతున్నాడు.
ఓడే దారికి ఓడే గుద్దినేసి.
మళ్ళీ కొడుతున్నాడు, టక్ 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 మని.
ఓడే గుద్దినేసి టక్ టక్ కి.
ఓరు బాబు, నువ్వు ఎవడు నా స్నేహితుడు అయ్యారు నాయన, నా కాడకే వచ్చి నాకే అడుగుతున్నా, ఇంక ఊరి మీద ఎవరు లేరా, ఊర్లో ఎవరు లేరా?
నువ్వేనా గడిసిరే నంగు సంగ అయ్యేసి ఓడే దారి దుస్సింజి నాయితోడు అంబర్ హిల్లరికి ఇంజిని.
అందరూ ఉన్నారు కదా ఊర్లో, అందరూ ఉన్నారు కదా, అందరి దగ్గరికి వెళ్ళొచ్చు కదా.
ఇచ్చరు జన నాయితో మన్నెరు, సొబ్బు జన తన హసి ఆయికి.
నేనే ఉన్నానా?
నాను దే మైనికి.
నేనే పెద్ద స్నేహితున్నా నీకు, ప్రాణ స్నేహితున్నా?
నాను దే నింగ కాచ జీవిత సంగ తెనికి.
ఊరి మీద నీకు స్నేహితులు లేరా?
నాయితో మింగ సంగ హిల్లరికి.
వాళ్ళ కాడికి వెళ్ళు.
ఎవన్ తన నోరు తన హల్ల.
బయట ఉన్న స్నేహితుడు
ఏ బాహరు మని సంగ హజ్జిలోసి.
ఎల్లకుంటున్నాడు. ఇతను కొగలుకుంటున్నాడు.
తనకి పిసిలోసి.
మళ్ళీ తలుపు కొట్టాడు, టక్ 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 టక్.
ఓడే దారి గుద్దినేసి టక్ టక్ కి.
మళ్ళీ ఎందుకు కొడుతున్నావు?
ఓడే ఎంతకి వేచింజి.
ఏమనుకోకు, దయించి నాకు మూడు రొట్టెలు ఇవ్వు.
ఏనంజి అనుపాని, కరుమ ఇంజన నంగు తీని గొట్టె రొట్టి హియ్యము.
నాకు మూడు రొట్టెలు ఇస్తే సరిపోద్ది.
నంగు తీని గొట్టె రొట్టి హియ్యతిని సరే.
ఇంట్లో ఏటి లేదు.
ఇచ్చకి ఏనా హిల్లే.
ఏది ఉన్నా పోనీ పెట్టుదును.
ఏనా మచ్చి ఓడే హీతేనేమా.
ఆ రొట్టెలు, యూదులు ఎక్కువ రొట్టెలు తింటారు.
జూదగట్నోర అగ్గడ రొట్టి తిన్నరే.
ఏమి లేకపోయినా వాళ్ళు ఉట్టినే రొట్టెలు తినేస్తారు.
ఏనా హిల్లాతి జక ఉజ్జ జక రొట్టి తింజ.
రొట్టెలు తిని నీరు తాగారంటే వాళ్ళకి ఆకలి చచ్చిపోద్ది, ఆకలి సరిపోద్ది.
రొట్టి తించన ఏ బస్తి హక్కి హాతునే.
ఇతని కాడ ఏటి లే, నీరు మట్టుకున్నాయి.
ఇవంతన ఏనా హిల్ల ఏ దేహ మన్ను.
మన చుట్టాలకి నీరు ఇచ్చామనుకో, వచ్చిన వాళ్ళకి.
మా ఇది గొత్తనోరకి ఏనా హియన్ ఏ హీన ఇంజ కొడుకు.
ఫస్ట్ నీరు ఇస్తాము.
నోకే ఏ హీనై.
తర్వాత ఏమి ఇస్తాం?
దాయ ఏనా హీనై.
టీ ఇస్తాం.
చా హీనై.
తర్వాత తినడానికి ఇస్తాం.
దాయ తింజలి హీనై.
తర్వాత భోజనం పెడతాం.
దాయ ఓడే రాంత హీనై.
చికెను, మటను ఏదో తీసుకొచ్చి చుట్టాలు కదా పెడతాం.
ఇది ఉంగ చికెన్ మటన్ కేనా గొత్తనోరతో హీనై.
ఫస్ట్ వచ్చేటప్పుడు నీరు ఇచ్చాం.
నోకే వానసి ఏ హీతై.
కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ నీరు ఇచ్చాం.
ఓడే ఇతక ఓడే వెందే ఓడే ఏ హీనై.
మళ్ళీ నీరు ఇచ్చాం.
ఓడే ఏ హీనై.
మధ్యాహ్నం కూడా నీరు ఇచ్చాం.
ఓడే మధ్యాహ్నం ఓడే ఏ హీనై.
ఏమంటాడు? బాబు, మీకు నమస్కారం. మీకు నమస్కారం. వచ్చినప్పటి నుంచి నీరే.
వాని బేలతి ఏయు.
మరి ఉన్నాడు పారిపోతా.
ఓండు మనసి
మా ఊర్లో మా వీధిలో నీరు లేవా? మా ఇంటికాడ నీరు లేదా?
మా నాయ ఆపెకి మా సార్త ఇజ్జక ఆపెకి ఏయి హిల్లకి.
నీరు ఎంత తాగినా
ఏ ఎచ్చరు గోసింజక హక్కి బాయే.
ఆకలి చావదు. ఎంత నీరు తాగినా ఆకలి చావదు.
ఎచ్చరే గోసింజక హక్కి హాయే.
అతని స్నేహితుడు చాలా ఆకలితో వచ్చాడు.
ఏవని సంగ ఎచ్చక హక్కితోల వాతి.
చాలా దూరం నుంచి నడుచుకుని వచ్చాడు.
ఎచ్చక హెక్కోటి తాకన వాతి.
అప్పుడు బళ్ళెట్లు లేవు.
ఎచ్చు బెల్ల గాడి ఏనా హిల్ల.
చాలా డబ్బున్న వాళ్ళకే గాడిదలు, గుర్రాలు ఉండేవి, రథాలు ఉండేవి. కానీ ఆ రాజులు, అధికారులకి ఉండేవి. సామాన్యమైన మనుషులకి నడుచుకునే వెళ్ళేవాళ్ళు, మనకు తెలుసు.
మన్నిగట్టరికి తెహే గోడ హత్తి ఇంచి రథంక మన్ బీతు. కచ్చ కజరికి మదల నుంచి నొరక ఏనా హిల్ల తాకి హల్ బీతు.
ఇతను చాలా దూరం నుంచి నడుచుకుని వచ్చాడు.
ఎచ్చక హెక్కోటి తాకి వాతిసి.
చాలా ఆకలితో వచ్చాడు.
ఎచ్చక హక్కితోల వాతిసి.
తెల్లవారి వరకు ఉంటే ఆకలితో ఉండలేడు పాపం.
బేయిన బే మచ్చి హక్కితోల మంజలాడోసి.
ఈ స్నేహితుడికి మరలా ఇంకో స్నేహితులు లేరు, ఎక్కడికి వెళ్ళలేడు పాపం, ఎవరికాడ అడగలేడు ఇతను.
ఈ సంగోకి జక ఓండు అంబరి సంగం హిల్లరి, అంబరికి వీసలాడోసి.
ఒక్క స్నేహితుడే కనిపించాడు.
రో సంగోదే తోంజాతిసి.
అతను ప్రాణ స్నేహితుడు.
ఏ సంగో జీవగట్టి సంగో.
ఎక్కువ ప్రేమిస్తాడు, ఇతను అంటే ఎక్కువ ప్రేమిస్తాడు.
ఈ సంగో వచ్చి హారక జీవ నోనిసి.
అతను కూడా ఎక్కువ ఇతను ప్రేమిస్తాడు.
ఏ సంగ జక ఈ సంగోకి హారక జీవ నోనిసి.
ఇతనికి తెలుసు.
ఈ తను పుంజానేసి.
నా స్నేహితుడి దగ్గరికి వెళ్తేనే రొట్టెలు దొరుకుతాయి.
ఏ రొట్టి పెట్టాయి.
ఈ రాత్రి అప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఎవడు ఇవ్వడు.
ఈ లా బేలతే ఇంబి హచ్చింజక అంబసి హియోసి.
ఈ స్నేహితుడికి ఎవరు ఇవ్వడానికి ఏ మార్గం లేదు, ఎక్కడికి వెళ్ళలేడు పాపం.
ఈ సంగోకి అంబర్ హిహల జాక ఇంబిని జిర్రు హిల్లే, ఇంబి హచ్చలాడోసి.
ఒకే ప్రాణ స్నేహితుడు కనిపించాడు.
రో జీవిత సంగోదే తోంజాతేసి.
నేను అతని దగ్గరికి వెళ్తాను.
నాను రో ఎవన్ తాంద హలేనే.
కాదన్నా అతని దగ్గర ఉంటాను.
ఇచ్చింజక ఎంబే మన్బిని.
ఇవ్వనన్నా అతని దగ్గర ఉంటాను.
హియోన్ ఇచ్చింజక ఎంబే మన్బిని.
ఇచ్చినంత వరకు అడుగుతాను.
హీనెబ్బే విహినే.
ఇచ్చినంత వరకు అడుగుతాను.
హీనెబ్బే విహినే.
అదే ఇతని మైండ్‌లో ఉంది.
ఏది తను అనుకుతా మన్నే.
అక్కడే నిలబడ్డాడు అతను.
ఎంబే నిచ్చతేసి తాను.
స్నేహితుడా, నా స్నేహితుడికి ఆకలిగా ఉంది.
సంగో. నా సంగోకి హక్కితోల హక్కి మన్నే.
నాకాడ పెట్టడానికి ఏటీ లేదు.
నా తాన హిహలేనా హిల్లే.
నువ్వే సహాయం చేయాలి.
నీవు సాయం కియము.
నువ్వే హెల్ప్ చేయాలి ఇప్పుడు.
నీవు సాయం కియము.
నీకాడ ఉంటాయి, రొట్టెలు ఉంటాయి, నాకు తెలుసు.
నీ తాన రొట్టి మన్ను నన్ను పుంచమాయనే.
నాకు సహాయం చెయ్యు.
నంగో సాయం కియము.
నా స్నేహితుడికి పెట్టడానికి ఆహారం ఇవ్వు.
నా సంగోకి హియాల్తకి నువ్వు రాంద హియము.
ఆ లోన ఉన్న వ్యక్తి ఇసుకుపోతున్నాడు.
ఏ బిత్తర మన్నిగ బిజ్జరాహినే.
అరే, నా పిల్లలు లేచిపోతారయ్యా.
నా బీడ నింగతును.
ఆ ఇంట్లో ఆడాళ్ళు ఉన్నారయ్యా.
ఇజ్జ అయ్యసక మన్ను.
వాళ్ళు కూడా కోపం అయిపోతారు.
తాము జక హిజ్జరాను.
ఆ ఇంట్లో మరి మేము అందరూ సుఖంగా నిద్రపోయేటప్పుడు వస్తావా నువ్వు?
మాము సొబ్బిజాంతో మీ సుకుతోలు ఇద్దకినట్ నీ వాహలు.
ఇదే టైమా?
ఇది టైంకి.
ఏమి నిన్న తెల్లవారు అడుగుంటే బాగుండేది కదా, తెల్లవారు ఇస్తాం కదా.
వేయితి వీసి ఆతెమ వేయితి హియనమితో.
అంతకు ముందు నువ్వు అడిగితే నేను ఇచ్చుండేవాడిని కదా.
నోకే వీసి అంచి దక్ హియతేని మతో.
ఓ, ఇవ్వలేని పరిస్థితుల్లో నువ్వు వచ్చి అడుగుతావా?
ఆ పరిస్థితితో వాహన నీవు నాకు వీసదికి.
అని ఇసుకుపోతున్నాడు.
ఎల్లింజి బిజ్జరాహినేసి.
కానీ ఈ స్నేహితుడు
మాత్ర ఈ సంగో
వెళ్తే ఆకలితో ఆ స్నేహితుడు ఉంటున్నాడు ఇంటికాడ, ఇంటికాడ ఉంచేసి వచ్చాడు ఇతను.
తన హచ్చి హక్కితోల మన్పినేసి ఏ సంగో ఇజ్జ కిట్టన వాహానేసి.
ఒట్టి చేతులతో వెళ్ళలేడు.
వరి కెస్కతోల హజ్జలాడోసి.
ఇతనా ఇవ్వటం లేదు.
ఈ సంగో హీహీలోసి.
ఎక్కడికి వెళ్ళి అడగలేడు.
ఇంబి హజ్జన వీసలాడోసి.
ఆ తలుపు దగ్గరే నిలబడి ఉన్నాడు.
ఏ దార పక్కతే నిచ్చానేసి.
తలుపు దగ్గరే నిలబడి ఉన్నాడు.
ఏ దార పక్కతే నిచ్చానేసి.
కోపగించుకుంటున్నాడు ఆ స్నేహితుడు.
ఏ సంగో హిద్దడా హీనేసి.
ఏటి చెయ్యాలో అర్థం కావట్లేదు.
ఏ నా కి హలవాలికి ఓర్తా హీలే.
మళ్ళీ పావుగంట పోయాక మళ్ళీ తలుపు కొట్టాడు.
ఓడే పావుగంట హచ్చి పోరే ఓడే దారతి వెచ్చినేసి.
మళ్ళీ కొట్టాడు.
ఓడే వెచ్చినేసి.
ఆ లోనున్న వ్యక్తి ఇసిగిపోయాడు.
ఏ బిత్తుర మన్ని గట్టసి బిజ్జరా హచ్చిసి.
చాలా ఇసిగిపోయాడు.
ఆడక బిజ్జరా హచ్చిసి.
నీకెన్నిసార్లు చెప్పాలి?
నింగ ఎచ్చరు దబ్బ వెస్తేనే.
నేను ఇవ్వలేను ఇప్పుడు.
నాన్ హి హలాడోను.
నేను ఇవ్వలేను.
నాన్ హి హలాడోను నే.
నువ్వు వెళ్ళిపో.
నువ్వు హాతో.
నువ్వు ఇక్కడ ఉండకు.
నువ్వు మనానే.
మా నిద్ర చెడగొట్టుకు.
మా ఇద్ద వేస్ట్ క్యానే.
మళ్ళీ స్వరం వచ్చింది.
ఓడే గియ వెంజినేసి.
స్నేహితుడా, ప్లీజ్ నాకు సాయం చేయి.
సంగో. నంగ కర్మ ఇంజం సాయం కియము.
నేను ఉట్టి చేతులతో నా స్నేహితుడి దగ్గరికి వెళ్ళలేను.
నాను వరి కెస్కతోల నా సంగ తన హజ్జలాడోని.
నువ్వు ఇస్తావనే నమ్మకంతో నీ దగ్గరికి వచ్చాను.
నీవు హియ్యదించి నమ్ముతోల నీ తన వాతేనే.
నాకు సహాయం చెయ్యు.
నంగ సాయం కియము.
నాకు సహాయం చెయ్యు.
నంగ సాయం కియము.
ఈ ఒక్కసారికి సాయం చెయ్యి.
ఈ రో దబ్బే సాయం కియము.
నేను ఎప్పుడు మరి నీ దగ్గరికి రాను.
ఓడెచ్చల నీ తాన వావనే.
ఈ రాత్రికే సాయం చెయ్యి.
ఈ లా అందే సాయం కియము.
లోనున్న వ్యక్తి
బిత్తుర మని గట్టసి.
ఇతను వదిలేటట్టు లేడు.
ఇవసి నంగ పిహినిలే హిల్లోసి.
వెంటనే అతను లేచి
సంగే తాను నింగనహ.
రొట్టెలు తీసుకొని
ఈ రొట్టింగ్ కొట్టనహ.
అతని స్నేహితుడికి ఇవ్వడం జరిగింది.
ఏ సంగోకి హీహలాతే.
నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్నపిల్లలు నాతో కూడా పండుకుని ఉన్నారు, నేను లేచి ఇవ్వలేనని చెప్పిన అతడు తన స్నేహితుడైనందున లేచి ఇయ్యకపోయినను అతడు సిగ్గుమాలి మాట మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసినవన్నీ ఇచ్చునని అని మీతో చెప్తున్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మాట మాటికి, మాట మాటికి ఇతను అడుగుతున్నాడు.
గాడ గాడ తకి, గాడ గాడ తకి తనకి వీసినేసి.
సిగ్గుమాలిగా అడుగుతున్నాడు.
లజ్జ పిస్సన వీసినేసి.
ఛీ, వెళ్ళిపో, నీకు చెప్తున్నాను, నీకు చెప్పినా నువ్వు వినటం లేదు అన్నా అక్కడే నిలబడ్డాడు.
ఛీ, నీవు హాతో వెసింజక వెంచి హిల్లోది ఇచ్చింజాక ఎంబే నిచ్చాను.
"ఛే, నువ్వేం స్నేహితుడివి, నా మంచి స్నేహితుడు అనేసి అనుకున్నాను, కానీ ఇటువంటి స్నేహితుడు ఇంత రాత్రి అప్పుడు వస్తావా అనేసి అన్నా అక్కడే నిలబడ్డాడు.
నీవు ఇల్లతి సంగతికి నెహితి సంగ ఇంజ అనుపాన్సని నే వాహన వీసింజతికి ఇంజ ఇచ్చింజాక ఎంబే నిచ్చాను.
నేను ఇవ్వను, వెళ్ళిపో, నేను ఇవ్వను అనేసి అన్నా అక్కడే నిలబడ్డాడు.
నాను హియ్యోని హాతో ఇంజ ఇచ్చింజాక ఎవడు ఎంబే నిచ్చాను.
ఇసికిపోయాడు ఇతను.
తాను బిసిరా హాతిసి.
పిల్లల్ని పల్లక దించేసి
బీడంతి దీరే ఫసాన.
అప్పుడు ఇంట్లోకి వెళ్ళి
ఈచ బితర హసన.
అడిగినవన్నీ ఇచ్చాడంట.
బీస్తా సొబ్బు హీతె.
నీకెన్ని కావాలి?
నింగ ఎచ్చర కావాలా?
నీకెన్ని కావాలి?
నింగ ఎచ్చర కావాలా?
రా తీసుకో.
వా కొట.
తలుపు తీసాడు ఆయన.
దారి తెచ్చేసి.
వెళ్ళాడు లోనకి.
హత్తిసి బిత్తర.
ఎన్ని కావాలి నీకు?
నింగ ఎచ్చర కావాలా?
తీసుకో, నీ ఇష్టం.
కొట నీ పోతే.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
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 ఈ విషయం ఎందుకు ప్రభువారు చెప్పారంటే,
ఈ విషయం మహాపురు ఎంతకి వెచ్చిసి?
ఈ భూమి మీద ఒకే ఒక స్నేహితుడు మనకున్నాడు.
ఈ భూమిలాగ రో రో సంగ మంకి మన్నేసి.
యేసయ్య, మనం ప్రేమించి వచ్చిన యేసయ్య మన స్నేహితుడు ఆయన.
జిసు మహాపురు మంగ జీవనహన వాహన జిసు మహాపురు తాను మా సంగ.
ఆయనకి మనం అనేక విషయాలు అడుగుతున్నాం.
తనకి మరి ఎచ్చోరు విషయం వెంజినాయి.
ఆయన ఇవ్వటం లేదు.
హీహింజోసి.
పొండి నా నుంచి అనేసి అన్నా.
హత్తుదు నా దారి ఇచ్చింజాక.
నా దగ్గర ఇట్లా లేదని అన్నా.
నా తానేనా హిల్లే ఇచ్చింజాక.
నేను ఇవ్వలేనని అన్నా.
నాను హీహలాడని ఇచ్చింజాక.
మనం నిలబడి అదే విధంగా అడుగుతూ ఉండాలన్నమాట.
మారు నిచ్చన ఎల్లకి వీసలవలిని కత్త.
నాకు సహాయం చేయండి.
నంగ సాయం కియము.
నా అవసరం తీర్చండి.
నా అవసరం.
నా పిల్లల అవసరం తీర్చండి.
నా బీడ అవసరం తీర్చము.
నశించిపోతున్న వారిని రక్షించండి.
హెడ హజినోరకి గెలుపము.
పేదవారికి ఉపకారం చేయండి.
ఇలాగట్టినోరకి ఉపకార కీము.
జబ్బుతో ఉన్న వాళ్ళకి బాగు చేయండి.
రోగగట్టినోరకి నెహి కీము.
మీరు చేయగలరు.
మీరు కీహలాడు.
నాకు తెలుసు.
నాను పుంజు.
వీళ్ళు మా స్నేహితులయ్యా.
మీరు మా సంగ అంతేరే.
నాయనా, ఇదిగో నా రక్త సంబంధులు ఉన్నారు.
నా రక్త సంబంధనోరు మన్ను.
ఆత్మ సంబంధులు ఉన్నారు.
ఆత్మ సంబంధనోరు మన్ను.
శారీరకంగా స్నేహితులు ఉన్నారు.
అంగతకి సంగ మన్ను.
వీళ్ళందరినీ రక్షించండి.
సొబ్బెదానకి గెలుపము.
వీళ్ళందరినీ పోషించండి.
సొబ్బెదానకి నీ పోహకీము.
వీళ్ళందరినీ మీ రాజ్యంలోకి నడిపించండి.
సొబ్బెదానకి మీ రాజ్య తోము.
మా అవసరాలు తీర్చండి.
మా అవసరంక తీర్చుతాము.
ఇల్లు కోసమా, వివాహం కోసమా, జాబ్ కోసమా, పని కోసమా, దేనికోసమైనా మనం మన దేవుడి దగ్గర అడుక్కోవచ్చు.
మరి ఇల్లు తక్కికి, బీహ తక్కికి, కమ్మ తక్కికి, చకిరి తక్కికి, ఏన చింజక మరు వీసలాని.
అలాగే పాపం నుంచి, శాపం నుంచి విడుదల చెయ్యండి ప్రభువా అని అడగొచ్చు.
మరు మా పాపటి, మా పోల జీతి బిస్తి కియము మహాపురింజి వీస.
ఆయన ఒక్కడే మన ప్రాణ స్నేహితుడు ఆయన.
తాను రోసి మా జీవగతి సంగ.
ఆయన ఉపకారం చేసినట్టుగా భూమి మీద ఎవరు మనకు ఉపకారం చేయలేరు.
తాను ఉపకార కీనిల భూమిలాగా అబ్బసి మంగ ఉపకార.
ఎవరు మనకు సాయం చేయలేడు.
అబ్బసి మంగ సాయం చేయలాడు.
తిట్టినా, కొట్టినా, విమర్శించినా, దూషించినా మన యేసయ్య ఒక్కడే మనకు ఉపకారం చేస్తాడు.
లాగితి వేస తింజక, రోసి మంగ జిసు మహాపురు సాయం కిహలాడినేసి.
ఈ స్నేహితుడు ఎంతో తిట్టాడు, "వెళ్ళిపో, వెళ్ళిపో, వెళ్ళిపో" అన్నాడు. కానీ లాస్ట్‌కి తలుపు తీసి వచ్చి నీ ఇష్టం వచ్చినట్టు తీసుకో అంటున్నాడు.
ఈ సంగ వెస్తసి హాతో హాతో ఇంజి వెస్తసి సమ్మ లాస్ట్ దార దేశ నీ బోతమని లో ఇంజి వెస్తసి.
నీ యేసయ్య అటువంటి మనసు కలిగిన దేవుడు.
నీ మహాపురు జిసు ఎల్లటి మొనగట్టి మహాపురు.
మనల్ని ఎప్పుడు విడిచిపెట్టడు.
మంగ ఎచ్చల పిచ్చోసి.
మనుషులు మనల్ని తృణీకరిస్తారు.
నోర మంగ పిచ్చని.
ఒకసారి సాయం చేయమంటే అడిగితే ఒకసారి సాయం చేస్తారు, రెండోసారి సాయం చేయడానికి మనసు రాదు.
రో దబ్బ సాయం కి, రో దబ్బ సాయం కినో, ఓరో దబ్బ సాయం కిహల్తకి మొన వాయి నోర.
మనం మనుషులు ఎంత శక్తో అంతవరకే చేయగలం ఎవరికి.
మార నోర కత్త ఎచ్చరికి నై ఎచ్చరికి కిహలాడిన.
దేవుడు సమస్తం మనకు చేయగలడు.
మహాపురు సబ్బు మంగ కిహలాడితను.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాం, అందరం మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మన జీవితాన్ని దేవుడికి సమర్పించుకుందాం. ఇదిగో దేవా, మీ సన్నిధికి